శ్రీశైలేశదయాపాత్రం దీభక్తాదిగుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యమాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహితస్తతరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము తిరుప్పావైలో 26 పాసురాలు అయిపోయినాయి. 27 రోజుకి వచ్చినాం. ఇది చాలా విశేషమైన రోజు. ఈ రోజు యొక్క ప్రత్యేకతను తెలపడానికి నేను ఇంకొక వీడియో చేస్తాను. కానీ ఇప్పుడు మనం తిరుప్పావైలో 27వ పాసురాన్ని, దాని యొక్క విశేష అర్థాలను తెలుసుకుందాము, ఆనందిద్దాము, తరిద్దాము. అయితే ముందు పాసుర విన్నపం చేసుకుందాం. கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனையை பல்கலனும் யாமணிவோம் அடையுடுப்போம் அதன் நின்னே பாலசோர் மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடிருந்து குளிர்ந்து ఏలోరంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇది చాలా అంటే ఏ దానికైనా కూడా మనకు చివర రోజు సన్మానం అనేది జరుగుతుంది. ఆ కార్యక్రమం అంతా చేసుకున్న తర్వాత అందులో పాల్గొన్న వాళ్ళు, చేసిన వాళ్లకు అందరికీ కూడా మనము ఏం చేస్తాము అంటే సన్మానిస్తాము వాళ్ళను, ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్లకు. అంటే వాళ్ళు అన్ని రోజులు పడిన కష్టానికి ఫలము దొరికేది. అంటే వీళ్ళు వ్రతం చేసిండ్రు, ఈ వ్రతం చేయడానికి ఎన్నో నియమాలను పాటించిండ్రు. అవన్నీ కష్టపడి చివరకు వాళ్ళ వ్రత ఫలితం ఏంటి? ఆ కృష్ణ పరమాత్ముని యొక్క దర్శనం చేసుకోవడము, ఆ గుణానుభవాన్ని కైంకర్య రూపంలో అందించడము ఆ కృష్ణయ్యకు, అందులో మునిగి స్నానం ఆచరించడం, ఆ కృష్ణ కైంకర్యంలో గుణానుభవ సంకీర్తన చేయడము, ఇదే కదా వాళ్ళు కోరుకున్నది. వాళ్ళు అది పొందిండ్రు. కాబట్టి ఇక్కడ మరి ఇంత కష్టపడి వచ్చిండ్రు కదరా పొద్దున్నే లేచి పిల్లలు అని వాళ్లకు ఏదో ఒకటి మనం వాళ్ళు ఏదన్నా పని చేస్తే వాళ్ళకి గిఫ్టులు ఇస్తాం.
ఆ విధంగా చిన్నపిల్లలు కాబట్టి వాళ్లకు ఏం కావాలి కోరుకోండి అంటే వాళ్ళకు కావాల్సినవి చెప్పారు కదా నిన్న 26వ పాసురంలో వాళ్ళకి ఏమేం పరికరాలు కావాలో చెప్పిండ్రు. అవన్నీ కూడా ఆ కృష్ణ పరమాత్మ దగ్గర ఉన్నవే, వేరేవి కోరలేదు వాళ్ళు. అంటే అవన్నటితో సహా ఆ కృష్ణ పరమాత్ముడి చెంతనే ఉండాలి, నిన్ను వీడకుండా అని శరణాగతి చేసిండ్రు. అయితే ఇంకా మరి మేము ఇన్ని గానం చేసినాం కదా, మరి ఇంకా ఏం కావాలి, ఇంతేనా అని అడుగుతున్నాడు కృష్ణయ్య. మీరేమో ముందేమన్నారు, మేమేమో కోరి రాలేదు మీ దగ్గరికి అన్నారు. తర్వాత ఏమో వచ్చిన తర్వాత బయట సింహాసనం వేసి కూర్చోబెట్టిండ్రు. కూర్చోబెట్టిన తర్వాత ఏమన్నారు, మాకు పర అనే వాయిద్యాన్ని కృప చెయ్యి అన్నారు. పర అడిగిండ్రు కదా అంటే నువ్వు కావాలి అన్నారు. అదేంటిది మీకు పర వాయిద్యం కావాలని పిలిచిండ్రు, ఇప్పుడేమో నన్నే కావాలని కోరుకుంటున్నారు అంటే మళ్ళీ ఏం అడిగిండ్రు, 6 పరికరాలు కావాలి అని అడిగిండ్రు. శంఖము, ఛత్రము, చామరము, ఇవి 5 పరికరాలు కావాలని. అయితే ఆ 5టికి సంబంధించిన విషయాలను మనం తెలుసుకున్నాం. ఈరోజు ఏమంటున్నారు అంటే, ఇవన్నీ చేసినాం కదా మేము, చేసిన తర్వాత ఇప్పుడు ఏం కావాలంటే మాకు సమ్మానం కావాలి. అంటే ఏం సన్మానం కావాలో వాళ్ళు తెలియచెప్తున్నారు ఈ పాసురంలో. అయితే మనము ముందు సులభమైన తెలుగులో దీని గురించి తెలుసుకుందాం. కూడని వారిని కూడించే గోవింద అంటే కూడరు అందరూ కూడా కొంతమంది, కానీ ఎక్కడెక్కడోళ్ళో ఒక మందిరంలో ఒక కళ్యాణం అవుతుంది, లేకపోతే ఏదైనా ఉత్సవం జరుగుతుంది అంటే భక్తులందరూ చేరుతారు. అక్కడ చేరి వాళ్ళందరూ కలిసిమెలిసి పనిచేస్తారు, ప్రవర్తిస్తారు, అంటే కూడుతారు. అంటే భగవద్ విషయంలో ఏదైనా ఒక ఫంక్షన్ జరిగినా అంతే కదండి, మనసులో ఎటువంటి కల్మషాలు ఉన్నప్పటికీ అక్కడ చేరినప్పుడు అందరూ కలిసిమెలిసి ఉంటారు. అంటే కూడని వారు కూడా కూడట్టు చేస్తావు నువ్వు అని అంటున్నారు. అయితే నేను కీర్తించి పరసు పొంది జగము పొగడమేము పొందు సమ్మానము అపురూపం. ఎట్లా ఉండాలంటే జగమంతా మెచ్చుకోవాలి, అటువంటి సన్మానం మాకు కావాలి. మరి ఏమేం కావాలన్నట, కంకణములు, భుజకీర్తులు, చెవిదుద్దులు, జిమికీలు, మెట్టలు, పట్టీలు, అనే పలు ఆభరణాలు ఉడుపులు ధరించి ఆపై క్షీరాన్నము మునుగ నేయి పోసి, అంటే అది మొత్తము నెయ్యితోని చేసిన క్షీరాన్నము మోచేతులు జార నీతో కలిసి చల్లగా హాయిగా ఆరగింతుముగాక అని వాళ్ళు కోరుతూ ఉన్నారని ఈ పాసురం యొక్క అర్థము. మనం దాన్ని కొంచెము వివరంగా తెలుసుకుందాం. అయితే నోము పరికరాలేమో అడిగారు, సరే ఓకే. మరి నోము నోచిన తర్వాత పొందు సన్మానం ఉంటుంది కదా, మరి నీ దయ ఉంటే ఇవ్వు స్వామి. శంఖము, తప్పట, మంగళదీపము, ధ్వజము, చాందిని గుడ్డ అన్నారు కదా, ఇంతే కదా మీకు నేను చేయవలసింది అని అడిగిండట కృష్ణుడు. అడగంగానే ఏమంటున్నారు ఈరోజు కృష్ణుడు? అడగగానే వెంటనే ఇంతే కదా అని అడిగితే ఇక ఇవ్వక తప్పదని ఊర్లో కోవెలలో ఉన్న శంఖము అని చెప్పేసి ఆ ఊర్లో ఉన్నది కదా, మరి వటపత్రశాయి కోవెల్లో ఉన్న శంఖం తెప్పించి ఇచ్చాడట. తన దగ్గర ఉన్న బూర ఒకటి ఇచ్చిండట. తర్వాత స్వామి సంబంధం గలవి కాబట్టి వీళ్ళను ఆనందిస్తున్నారు వాళ్ళు. మరి పల్లాండు వాటకు నమ్మాళ్వార్లను మంగళదీపంగా ఇచ్చారట, లక్ష్మీదేవిని ఇచ్చిండట మంగళదీపంగా, ధ్వజంగా గరుడాళ్వారిని ఇచ్చిండ్రట. అంటే గరుడ ధ్వజం ఉంటుంది కదా. మరి ఛత్రంగా అనంతాళ్వార్ను తీసుకోమని ఇచ్చేసిండట కృష్ణుడు. అంటే చూడండి, తన భక్తుల కోసము తనకున్న సర్వస్వాన్ని వదులుకుంటున్నాడు. అది మనం తెలుసుకోవాలి. భక్తి అనేది అలా ఉంటుంది. అంటే భక్త పరాధీనుడు, ఏది అడిగితే అది ఇచ్చేస్తాడు. మనం బోళా శంకరుడు, శంకరుడు బోళా కాబట్టి ఏదంటే అది ఇచ్చేస్తాడు అంటారు. కానీ ఇక్కడ అది కాదు, భక్త పరాధీనుడైపోతాడు. వాళ్ళకి ఆధీనంలో ఉండి ఏది ఇస్తున్నా ఏది ఇయ్యాలి ఇయ్యద్దు అనేది ఆలోచించడు. భక్తులు ఏది కోరితే అది ఇస్తాడు. తను పడుకునే పరుపు శేషుణ్ణి అనంతాళ్వారిని ఇచ్చేసిండు, నమ్మాళ్వారిని ఇచ్చేసిండు, లక్ష్మీదేవిని ఇచ్చేసిండు, అన్నిటినీ ఇచ్చేసిండట. ఇచ్చేసిన తర్వాత అప్పుడు ఇంకా ఏమడుగుతున్నారు అంటే, ఇంతే కదా మీరు అడిగింది అన్నాడట. అనుడే ఆలస్యం, మన గోదమ్మ ఏమంటుంది, నోము నోచిన తర్వాత పొందే సన్మానం ఉంటుంది కదా మాకు, ఆ సన్మానం కావాలి అని అడిగిండట. అది మరి ఆ సన్మానం ఏంటిది అంటే ఇక్కడ తనను ఆశ్రయించే వాళ్ళను జయించు కళ్యాణ గుణములు గల గోవిందుడివి కదా నువ్వు. మరి కూడి ఇరిందు అంటే మేమును హృదయము చల్లబడినట్లు కూడి ఉన్నాం కదా మేమందరం, అంటే చల్లగా చలిలో వచ్చిండ్రు. మరి లోకులు ప్రశంసించేటట్లు మాకు హస్తాభరణాలు కావాలి, కంకణాలు కావాలి, భుజాలకు ఆభరణాలు కావాలి, కర్ణాభరణాలు కావాలి, మరి చెవి పువ్వులు కావాలి, పాదాభరణాలు కావాలి, అందలు కావాలి, మెట్టలు కావాలి. ఇలాంటి ఆభరణాలన్నీ నువ్వు నీలాదేవికి అలంకరింపజేయగా మేము అలంకరించుకుందుము. అంటే నీలాదేవికి ఏ విధంగా అయితే ఇవన్నీ అలంకరింపజేస్తావో అలాగ మేము కూడా అలంకరించుకుంటాము ఇప్పుడు అవన్నీ. మరి పట్టు బట్టలు ధరిస్తాము, మాకు క్షీరాన్నము అంటే నెయ్యిలో మునిగిపోయేటట్టు క్షీరాన్నం చేయాలన్నట. నెయ్యి పోసి అదట తాగుతూ ఉంటే మోచేతులతోని కారుతూ ఉండాలట. అట్లా పరమభోగ్యమైన క్షీరాన్నాన్ని నీతో కలిసి భుజిస్తాము మేము. మరి మేమేం చేస్తాము? నిన్ను కీర్తించుటయే పరమ ప్రయోజనంగా పాటలు పాడి వ్రతమును కావలసిన వాద్యములు గైకొన్నాం కదా, వ్రతము ముగించుకున్నాం కదా, మరి ఇదే మేము పొందవలసినది అని ఆశపడుతున్నాము. మాకు సమ్మానం కావాలి ఇప్పుడు నీ ద్వారా, మేము ఇంత కష్టపడి వ్రతం చేసినాము అంటే మీరే చేసిండ్రు కదా, సన్మానం ఎందుకు కోరుకుంటున్నారు అంటే చెప్తున్నారు, మేము వ్రత దినంలో నెయ్యున్నోం పాలున్నోం అని భోజన నియమాలు పాటించిన వారము. మరి నెయ్యి తినలేదు, పాలు తినలేదు, అవన్నీ మానుకున్నాం కదా. తర్వాత మేము ఆభరణాలు ధరించలేదు, నెత్తికి నూనె పెట్టుకోలేదు, ఆభరణాలు ధరించలేదు, కళ్ళకు కాటుక పెట్టుకోలేదు, ఇవన్నీ చేసినాం కదా. మరి నువ్వు పిరాట్టి మమ్ము వస్త్రాభరణములతో అలంకరింపజేయాలి, నువ్వే వస్త్రాలు తీసుకొచ్చి మరి మీరు భుజింపజేయగా పొరల్చున్న క్షీరాన్నాన్ని అప్పుడు మీరు తినిపిస్తే తింటాం మేము. మయ్యెట్టు ఎళుదోం మలరిట్టు నాం ముడియోం అన్నారు కదా. అలంకారాలను తీసివేసుకొని నోము నోచిన ఇన్ని రోజుల నుంచి మేము అలంకారాలు కూడా లేకుండా ఉన్నాము, కాటికను కూడా దిద్దుకోలేము కళ్ళకు. కాబట్టి శ్రమపడి వచ్చినాం కదా, కడుపార సంభ్రమంగా విందారగిస్తాము. తర్వాత అంగములు చల్లబడేటట్లు మరి గోవింద మా కోరిక మన్నించు నువ్వు, మాకు కీర్తించుటే మా పరమ ప్రయోజనము. మళ్ళా మధ్యలో చెప్తున్నారు చూడండి, ఇవన్నీ కావాలని కోరుతూ ఉన్నారు, మళ్ళీ నిన్ను కీర్తించడం అంటే ఇవన్నీ వేసుకొని కూడా మేమేం చేస్తాం మరి? నిన్ను కీర్తిస్తాము. ఇవన్నీ వేసుకున్నాము అని సంతోషంతో ఇంటికి పోయి హాయిగా ఎంజాయ్ చేయము. అవి వేసుకుని కూడా నిన్నే కీర్తించడమే మా పరమ ప్రయోజనము. మరి మీ దగ్గరికి, మీ అంతటి వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అది ఎలా ఉండాలి? మేము కృష్ణుడి దగ్గరికి పోయినాం, సన్మానం చేసిండ్రు అంటే జగత్తే ప్రశంసించాలి, లోకులందరూ ప్రశంసించేటట్టు ప్రయోజనాన్ని కోరడం. అంటే ఇవన్నీ కావాలని కోరడం ఏంటిది అంటే సమృద్ధిగా సంపదలను ఇయ్యు మాకు, లోకులందరికీ, లోకులందరి కోసం కోరుతున్నారు వీళ్ళు, వాళ్ళ కోసమే కాదు. మరి కృష్ణుణ్ణి చూసిన వెంటనే వీళ్ళు ఆకలి దప్పులు కూడా తీరినాయని చెప్పిండ్రు కదా. పాపం వాళ్ళు ఇన్ని రోజుల నుంచి తినకుండా భుజించే పని లేదు, నిన్ను ఏడబాసి అనుభవించిన తాపం తీరునట్టులా మరి నిన్ను కూడి ఆనందిస్తాం మేము. కాబట్టి ఇన్ని రోజులు ఉపవసించినాం కాబట్టి నువ్వు ఇప్పుడు క్షీరాన్నంతో మాకు భుజింపజేయగలగాలి. తర్వాత పట్టు వస్త్రాలు, మేము అన్ని నిరాడంబరంగా ఉన్నాం ఇన్ని రోజులు. ఈ వ్రత నియమాల ప్రకారం ఎటువంటి ఆకర్షణలకు అవసరమైన వాటిని మేము ఆభరణాలను వేసుకోలేదు. కాబట్టి అవన్నీ కూడా నువ్వు మాకు ఇప్పుడు అనుభవింపజేసి మా తాపం తీరునట్ల అందరూ కూడి ఆనందించుటయే పరమ ఉద్దేశము. అంటే మేము ఎందుకు అవన్నీ వదిలేసినాము అంటే నీకు దూరం అయిపోయినామనే బాధతోని మేము అన్నీ వదిలేసినాము. ఇప్పుడు నిన్ను చేరుకున్నాం కాబట్టి నిన్ను కూడి ఆనందించుటే అంటే భగవత్ సంబంధం కలిగినప్పుడే మనకు ఆనందము కలుగుతుంది. అటువంటి ఆనందం ఉన్నప్పుడు అదే పరమ ప్రయోజనము. మనము కృష్ణుణ్ణి అలంకరిస్తాం. ఎందుకు అలంకరిస్తాము? మనం ఆనందపడుతూ ఉన్నాం, కృష్ణునితో ఉన్నాము అనే భావనతోని కృష్ణుణ్ణి ఒక చిన్న పిల్లవాడిగానో స్నేహితుడిగానో భావించి కృష్ణయ్యకు మనము ఈ విధంగా చేయాలి, ఆ విధంగా చేయాలి అనుకుంటూ కృష్ణుని సాన్నిధ్యాన్ని కోరుకుంటూ మనం ఆ భావనతోని చేసినప్పుడు మనం ఆనందపడతాం. వీళ్ళు నిజంగా ఆ వటపత్రశాయి గుడికి వెళ్ళే అక్కడ ఆ వటపత్రశాయిని కృష్ణుడిగా భావించి వాళ్ళు ఆ భావనతోని ఈ విధంగా తెలియజేసిందనమాట. నిన్ను చేరుకున్నాం, నిన్ను చేరుకొని నీతో కూడి ఆనందించడమే మా పరమ ప్రయోజనము. అంటే పెద్దవాళ్ళు గోపికలను కృష్ణుడి దగ్గరికి పోవద్దు అన్నారు కదా, అప్పుడు అన్ని సంపదలు పోయినాయట వాళ్ళకు. మళ్ళీ ఎప్పుడైతే వీళ్ళ చేత వాళ్ళు వ్రతం చేయించిండ్రో అప్పుడే మళ్ళీ వాళ్ళకు సంపదలు కలిగినాయి. అంటే మనం ఎప్పుడు భగవత్ సాన్నిధ్యాన్ని కోరుకుంటామో అప్పుడు అన్నీ ఆ పరమాత్ముడు మనకు, అంటే మన భావననే, మనం చేసే భావన మార్చుకోవాలి అని గత పాశ్రంలో తెలియజేసిన. మనం ఏ పని చేసినా మన భావన ఆ భగవత్ ప్రీతి కోసం చేస్తున్నాము అనే భావన కలిగి చేసినప్పుడు మనము ఆ కృష్ణుని పొందినప్పుడు ఆనందపడతాం. అదే నిజమైన ఆనందము. మేము ఈ నోము నోచడానికి ముఖ్యమైన కారణం ఏంటి, పరమ ప్రయోజనం ఏంటి? నీతో కలిసి పూజించాలనే కదా. ఇవన్నీ నిన్ను కలిసే వరకు మేమేమి తినము, మేమేమి అలంకరించుకోము, మాకు ఇవన్నీ ఏవి అవసరం లేదు. అంటే మనం ఎప్పుడు ఆనందంలో ఉంటామో అప్పుడే ఇవన్నీ చేస్తాము. ఒక ఫంక్షన్కి వెళ్తాము, ఆనందంగా ఉన్నప్పుడు అన్నిటినీ ధరిస్తాము. ఆ ఆనందాన్ని మేము పొందడానికే ఇక్కడికి రావడము, అదే మా పరమ ప్రయోజనం. కాబట్టి నువ్వు మాకు సన్మానం చేయాలి, ఇప్పుడు మేము ఆ వదిలిపెట్టిన అన్నీ మీరే మాకు అలంకరింపజేయాలని అడుగుతున్నారు. మరి ఆశ్రితులు పొందే సమ్మానం ఏంటిది అంటే భగవంతునితోని కూడి ఉండడమే ఆశ్రితులకు సమ్మానం, అంటే అనుగ్రహం పొందడమే. భగవంతుడి అనుగ్రహం పొందినాము అంటే మనకు సన్మానం చేసినట్టే కదా. మనను అంటే భగవంతుడు అనుగ్రహిస్తున్నాడు, వాత్సల్యాన్ని మన మీద కురిపిస్తున్నాడు. అంతే కదండి, ఎవరైనా మనను పిలిచి ఆహ్వానించి శాల్వా కప్పుతారు. మరి భగవంతుడు ఏం చేస్తాడు? మనను అనుగ్రహిస్తాడు. అనుగ్రహించడం వల్ల మనము సంపదలు అన్నీ పొందందేముంటుంది? భగవంతుడి అనుగ్రహం ఉంటే ప్రతిదీ పొందుతాం. అది ఇక్కడ అమ్మ చెప్పేది. భగవంతుని ఎప్పుడైతే సాన్నిధ్యాన్ని మనం కోరుకుంటామో మనకు అన్నీ లభిస్తాయి, వాటితో పాటు ఆనందం కూడా లభిస్తుంది. అంతేగాని ఈ బయట ప్రాపంచిక విషయాల మీద వ్యామోహంతో మనం ఎప్పుడైతే వాటితోని అవి కావాలని కోరుకుంటామో మనకు అవి లభిస్తాయి కావచ్చు తాత్కాలికంగా, కానీ వాటి వల్ల మనకు ఆనందం అనేది కలగదు.
మనకు ఆనందంతో కూడిన సుఖాలు కావాలి అన్నప్పుడు ఆ భగవంతుణ్ణి శరణాగతి చేయాలి. ఆ భగవత్ శరణాగతి, భగవత్ సంబంధాన్ని ఎప్పుడు ఏర్పరచుకుంటామో అప్పుడే మనం చేసిన దానికి పరమ ప్రయోజనము చేకూరుతుంది. ఏంటి, మనం ఏది చేసినా కూడా మనము ఆనందంగా ఉండడం అనేదే పరమ ప్రయోజనం. అది ఎప్పుడు లభిస్తుంది అంటే ఈ ప్రాపంచిక విషయాల పట్ల వ్యామోహాన్ని వదులుకున్నప్పుడే. అంటే ప్రాపంచిక విషయాలలో దుఃఖము, బాధ, అహంకారము, కోపము ఇవన్నీ ఉన్నాయి, వీటితో సంబంధాలు ఉన్నప్పుడు. కాబట్టి వాటిని వదులుకొని మనము ఆ పరమాత్మకు దగ్గర చేరుకావాలి అనుకున్నప్పుడు మనం ఆనందాన్ని పొందుతాము అని మనకు తిరుప్పావై ద్వారా మనకు గోదాదేవి చక్కగా చెప్పింది. మరి ఆ భగవద్ అనుగ్రహం పొందడం అనేది ఇక్కడ ఎవరన్నా ఇంటికి రాగానే welcome చెప్పిండ్రు అంటే మనకు ఎంత సంతోషం అవుతుందండి. అటువంటి సంతోషం ఎన్ని కోట్లు ఇచ్చినా మనం పొందగలుగుతామా? ఓ కోట్లాది కారు ఉన్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్తాము, వాళ్ళ అహంకార పూరితంగా మనల్ని ఏదో అట్లా కూర్చోండి వెళ్ళండి అని అంటారు అనుకోండి, అప్పుడు ఆనందం కలగదు. మనమంతా పెద్ద బిల్డింగ్ చూసి ఆనందపడము, ఇవన్నిటికి ఆనందపడము. కానీ వాళ్ళు పలకరించిన విధానము, మనను స్వీకరించిన విధానానికి మనము సంతోషపడదాం. అటువంటి వ్యక్తి, ఒక మంచి పేరున్న వ్యక్తి మనను పేరు పెట్టి గుర్తుపట్టి పలకరించిండు అనుకోండి, ఆయన మనకేం డబ్బులు ఇయ్యడు, కానీ పలకరించిండు అనుకోండి, ఏమో బాగున్నావా అని, అప్పుడు మనకు కలిగే ఆనందము అనేది అంత ఇంతగా. అటువంటిది మరి భగవంతుడు దగ్గర నీకు డబ్బుంది, ఇప్పుడు అలాంటి ఆనందం పొందాలి, అలాంటి గుర్తింపు పొందాలి అంటే ప్రాపంచిక విషయాల నుండి బయటకు పోయి భగవంతునికి చేరువ కావడానికి ప్రయత్నం చేయాలి. దానికి ప్రాసెస్ ఉంది. సత్సంగం చేయాలి, ఆచార్యులను పొందాలి, ఆచార్యుల ద్వారా సమశ్రీణం పొందాలి, సమశ్రీణం మంత్రాన్ని ఉపదేశాన్ని పొందాలి, ఇవన్నీ చెప్పింది. అదంతా ఒకటి. మరి మనం ఇవన్నీ చేయలేకపోయినా నిత్యము నామస్మరణ చేస్తూ ఆ భగవంతుని ప్రీత్యర్థము అనుకొని భావన కలిగి మనం ఏ పని చేసినా కూడా మనం తరిస్తాము, అటువంటి ఆనందాన్ని పొందుతాము.
ఈ ఇహలోకంలో ఉన్న దుఃఖాలు కానీ బాధలు కానీ అవన్నీ మనకు అంటవు అని అమ్మ ఎంతో చక్కగా సులభంగా అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్టుగా పెట్టింది. ఇప్పుడు మనము దాన్ని స్వీకరించాలి. స్వీకరించడానికి సన్నద్ధం కావాలి. ప్రతిసారి మనం తిరుప్పావైలో ఎన్ని చెప్పుకున్నా కూడా దాన్ని మనం ఆచరణలో పెట్టడం అంటే మళ్ళీ మళ్ళీ మననం చేయడం వల్ల ఏమవుతుంది, దానివల్ల కొంత కొంత మార్పు అనేది జరుగుతుంది. ఏదైనా కూడా మనము ఓవర్ నైట్ మారము. ప్రతిసారి చెప్తా నేను, మనం ప్రయత్నపూర్వకంగా మార్చుకుంటేనే మారుతుంది. ఆ విషయంగా మనము ప్రయత్నాన్ని ప్రారంభించాలి. నిన్న ప్రయత్నించలేదు, మొన్న ప్రయత్నించలేదు, కనీసం ఈరోజు మనము ప్రయత్నించాలి. ఈరోజు ప్రయత్నం మొదలు పెడితే ఏదైనా మొదలైంది అంటే దాని ఫలితాన్ని చివరకు పొందుతాము, తప్పదు. అది మనము మొదలు పెట్టడం అనేది ముఖ్యమైనది. అలాంటి మార్పు మనలో రావాలి, ఆ భావన రావాలి అని మనకు ఇంకా చక్కగా చెప్తున్నారు. మరి అడై ఇక్కడ శేషత్వ జ్ఞానము పాలశోరు కైంకర్యము. చూడండి, అడై అంటే శేషత్వము. నువ్వే మాకు రక్షకుడవు. నమః పోయిన పాశంలో నేర్చుకున్నాం, ప్రతిసారి చెప్పేది అదే. నేను నాది కాదు, నేను కాదు, నేను అనేది లేదు, నేను నీవాడను అనేది, నేను is nothing అనుకోవాలి. నేను అనేది లేదు, అదంతా భగవంతుడి ఇచ్చిన శరీరము, భగవంతుడు ఇచ్చినదే. ఇదంతా ప్రకృతి మొత్తము భగవంతుని యొక్క కృప వల్ల కలిగినదే, క్రియేట్ చేయబడింది, మనం చేసింది కాదు. దీన్ని ఉపయోగించుకొని మరి ఈ ఉపాధిని ఉపయోగించుకొని ఆయననే మర్చిపోతే కృతజ్ఞులమవుతాము. కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా ఉండడము అంటే మనం ఏది చేసినా ఆ భగవంతుని ప్రీత్యర్థం చేయాలి, అటువంటి భావన కలిగి ఉండాలి. అదే శేషత్వ జ్ఞానము. అయితే భగవంతునితో కూడుము అనేవారు పరమాత్మ గుణాధిక్యము. మరి ఇక్కడ ఆళ్వారులు స్వామిపై ప్రణయదోష విధాన అంటే ఇప్పుడు చూడండి, గోపికలు కూడా ప్రణయం అంటే తను భర్తగా పొందాలి అని సేవించిండ్రు. అంటే ఇక్కడ ఆళ్వార్లు కూడా కొంతమంది అంటే మనకు స్వామి మీద ఎటువంటి సంబంధాన్నైనా పెట్టుకోవచ్చు, నవ విధాలుగా ఉన్నది కదా. కొడుకులాగా కొంతమంది కన్నయ్య అని ఇప్పుడు యశోద తన పుత్రుడుగా భావించి ప్రేమను స్నేహము కదా కుచేలుడు. ఇట్లా ఉదాసీనతలతో విముఖులు ఏం చేస్తారు? కొంతమంది పట్టించుకోరు. అంటే కొంతమంది స్నేహంతో, కొంతమంది ప్రణయంతో, కొంతమంది ప్రేమతోని, ఆళ్వార్లేమో వైరాగ్యంతో, కొంతమంది ఏమో ఇంకా విరహంతో కైంకర్యం చేస్తారు స్వామికి. ఏ విధంగా కైంకర్యం చేసినా కూడా తన సౌలభ్య సౌశీల్య పరత్వ పరాక్రమాలు చూసి వశపరుచుకుంటాడు. అయితే ఇక్కడ మనకు సీతమ్మ రామచంద్రునికి మంగళాశాసనం చేస్తే పతి సమ్మానిత సీత అన్నాడు. అంటే మరి రాముడు బాగుండాలని కోరుకున్నారు. మన గోపికలు కూడా మంగళాశాసనం చేసిండ్రు. పూలమాలలు తామే మెడలో వేసి మరి ఆగు రావద్దు అని అనెనట. ఏమన్నది? ఆమెనే మెడలో వేసి మా మంగళాశాసనం చేసింది సీతమ్మ. మరి రాముడు పెద్దవాడు కదా, భర్తకు మంగళాశాసనం చేయడం ఏంటి? ఇంతకుముందు కూడా మనం పాశ్రంలో తెలుసుకున్నాం. అంటే ఆ ప్రేమ, అనన్యమైన ప్రేమ కలిగినప్పుడు ఆ ప్రేమతోని ఎదుటి వాళ్ళు రక్షించబడాలి, క్షేమంగా ఉండాలని కోరుకోవడము అనేది తప్పు కాదు. అటువంటి భక్తి కలిగి ఉండాలి. దీన్ని భాగవత వైభవ కీర్తి కోసము గోపికలు సమ్మానం కోరుతున్నారు. మరి ఇంతకి మీరు సన్మానం కోరడం ఏంటి? నన్ను ఆశ్రయించాలని వచ్చిండ్రు కదా, మరి శరణాగతి చేసిండ్రు, మరి మీరు సన్మానం కోరడం ఏంటి అని మనకు అనుమానం కలుగుతుంది. మరి భగవత భాగవత వైభవ కీర్తి మరి మనము కీర్తించబడాలి. ఇప్పుడు ఎవరైనా ఒకళ్ళు మంచి పని చేస్తే ఆయనకు ఒక గుర్తింపు పడి సన్మానాలు జరిగినప్పుడు ఆయనకి తగిన రీతిగా సన్మానం జరిగింది కాబట్టి ఓహో ఇలా చేస్తే అందరూ మెచ్చుకుంటారు, ప్రశంసిస్తారు అని ఇంకొకళ్ళు కూడా ఆ విధంగా ప్రవర్తించడానికి అవకాశాలు ఉంటాయి. అట్లా భాగవతుల యొక్క కీర్తి అందరికీ తెలవడం కోసము మమ్మల్ని నువ్వు సన్మానించాలి, అందుకు మేము సన్మానం కోరుతున్నాము అని అడుగుతున్నారు. దేనికైనా ఉంటుందండి. ఇప్పుడు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మంచి పని చేసినప్పుడు ప్రశంసించడము, చిన్నపిల్లల గిఫ్టులు ఇవ్వడము, చేస్తూ ఉంటాము. ఇవన్నీ సాంప్రదాయంగా ఎందుకు వచ్చినాయి అంటే ఆనాడు మన గోదమ్మ చెప్పిన ప్రకారమే మనము ఆమె వేదాలలో ఉన్నదాన్నే వేదాంత సారాన్ని అంతా ఈ 30 పాసురాలలో పెట్టి మనకు వివరించింది. ఆ 30 పాసురాలలో ఉన్నదాన్నే మనం ఇప్పుడు బర్త్డేలు అయితే గిఫ్ట్లు ఇచ్చొస్తాము, ఇస్తున్నాము. కానీ మనం భగవంతుడి వైపు అడుగులు వేయడం లేదు. ప్రాపంచిక విషయాల దిక్కే మనం ఆలోచిస్తూ ఉన్నాము. ప్రాపంచికంగానే ఈ విషయ వాసనలతోనే ఉంటూ ఉన్నాము. వాటిని విడనాడి ఏది చేసినా అది భగవత్ కైంకర్యంగా భగవత్ ప్రీతి కోసం చేస్తున్నామనే భావనతోని చేయండి అని మనకు గోదా ఆండాళ్ళు మనకు ఉపదేశిస్తున్నారు. ఈ పాశ్రం ద్వారా మనందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే మనం కూడా చక్కగా కోవెల్లో మంచి కూడారై ఉత్సవాన్ని చేసుకొని ఆ కృష్ణుడిని దర్శించుకొని ఆ కృష్ణునితో కూడి మనము పాయసాన్ని ఆరగిస్తున్నాం కాబట్టి మనము విశేషమైన రోజు కాబట్టి అందరూ ధన్యులైనరు కాబట్టి దాని సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.